ఈ వైస్ సభలో కూడా రావడం జరిగింది ఇప్పుడు తెలుసు నాకు ఎందుకంటే పక్కన నా ఇంట్లో వీడియో తీశారు కాబట్టి అయితే నేను వాళ్ళతో మాట్లాడే సందర్భంలో మరి ఎవరు తీసుకుంటు నాకు తెలియదు నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో నా ఇంట్లో వాళ్లకు ఛాయ్ ఇచ్చి మంచినీళ్ళిచ్చి మరే చేసి నాకు నా దగ్గర కూర్చొని పెట్టుకున్నాను ఏ ఎమ్మెల్యే కూడా గుసనబెట్టుకోడు నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను ఛాయ్ ఇస్తే నా ఇసం ఇసంభోషి వాళ్ళే చాయకపోయారు ఇది తీన్మార్ బాలిగాడి చేసిన లక్కీది వారి వరుసలు ఇలా ఒక మంద్రస్వామ్యులోడు నిఖరసన ఉద్యమకారుణ్ణి ఇలా తుంగతూర్తి ప్రజలు నన్ను దీవించి ఈ విధంగా గెలిపించారు నన్ను డ్యామేజ్ చేయడానికి నా మీద బ్లాక్ మెయిల్ చేసి నాతో డబ్బు తీసుకోవడానికి టీఆర్ఎస్ తో కుమ్మక్కై నేను లిక్కర్ చేసినా చేసిన లేదా చేసిన ఏం దందా చేస్తాను నేను నా దందంతా ప్రజలతోనే నా జీవితం ప్రజలతోనే బతికి నేను అందుకోసమని నా తాడు డబ్బు లేని నాడు జనము మొన్న ఎన్నికలలో నాకు సందారి గెలిపిస్తుంది ప్రజలు అటువంటి వరకు చిల్లర నేను చేయను కానీ చిల్లరేశి ఇలా ఎవడైతే నా మీద వీడియో తీసుకున్నా వాడు పోయి ఆ తీర్మానం మల్లై స్టూడియోలో కూర్చున్నాను మరి అతను చేపించాడు అనుకోవాలా ఎవరు చేపించినా అనుకోవాలా నేను అందుకోసం దీన్ని చట్టపరంగా ఒక దళితుడు ఒక మాదిగ వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వం ఉండడం ఇష్టం లేదా బీసీలు అంటారు ఎస్సీలు అంటారు ఎస్టీలు అంటారు సామాజిక న్యాయం ఎక్కడ సామాజిక న్యాయం ఇదేనా బ్లాక్ మెయిల్ వాళ్ళకి సామాజిక న్యాయం ఇదేనా ఇది కాదు కదా సమాజం ఏమనుకోవాలి దమ్ముంటే తుంగతుర్తి గడ్డ తుంగతుర్తి గడ్డ మీదకి వచ్చి ఇవాళ నేను చేసి తిన్నాడు చెప్పాలి లేకపోతే దీని చట్టపరంగా నేను తప్పకుండా నేను చర్య తీసుకోవడానికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాయి నా ఇంట్లో తిని నా ఇంట్లో తిని నా ఇంట్లో ఇష్టం కలిగిపోతే ఇంతకంటే ద్రో ఇంతకంటే ద్రోహం ఏముంటుంది వాడిని నాకు ఫోన్ చేసి ఇంకా నీ వీడియోలు ఉన్నాయంటే వీడియోలు అన్ని మంచి నుర నువ్వు అన్ని మలిచి నొక్కో ఎవరు నొక్కురా నూక్కో వడక మల్ల కనుక ఇది వేస్తే తొక్కి నేను కథలేదు దొక్క పోసి చూసుకోలేను మందాబు అంటే అనుకున్నారు మీరు నేను మా కార్యకర్తలు మా కార్యకర్త దాచుకుంటే న్యాయం కోసం తొమ్మిది ఫోర్ పోరు గడ్డ కొట్టని గడ్డ కానీ మిమ్మల్ని మమ్మల బ్లాక్ మెయిల్ చేసి మమ్మల చీటింగ్ చేసి నా ఇంటికి వచ్చి నా దగ్గర తిని నాకు వీడియో తీపిస్తారా మీరు నేను ఇవాళ సమాజంలో సమాజంలో ఒక మార్పు రావాలి గుర్తింపు రావాలి ఒక సమాజం ఈ విధంగా ఉండాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఇయ్యాలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తే మాకు ఏపీసీడీ వర్క్ చేసింది మాజీక మంత్రి కావాలని కొట్టాలని మేము కొట్టే అధిష్టానం పోయి వేయాల మాదిక మంత్రిని తీసుకొచ్చిన వాళ్ళని ప్రధాన పాత్ర వహించిన నేను నా తమ్ముడు ఎంవేలని అందరు అక్కడ చిన్నోళ్ళు నేను చెప్తే వాళ్ళు అరే తమ్ముడు మనము చెదిరిపోతే ఆగమతి ఎవరైనా ఉద్రా రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తే మనకు మంత్రి పదం వస్తే సామాజికంగా మాదిగాలకు కూడా అవకాశం ఉంటుంది అని చెప్పి నా ప్రయత్నం చేసింది ఈ ప్రయత్నం కూడా మీరు ఓరలేకపోతారు మీరు లేకపోయినా ఓర్వలేకపోయినా ఓరువుతున్నా అది నీ కర్మ కనియో సమాజంలో చెప్పే మాటలు ఒకటి చేసేది ఒకటి చీటి చీటింగ్ దాందాలు మాఫియా గ్యాంగులు ఎవరు తనంటారు నా దగ్గర చూపెడతారా అందుకోసమే నేను నా మీద అయితే ఎవరైతే అకారణంగా నా ఇంటికి వచ్చి నా ఇంట్లో అని తిని నా ఇంట్లో నా అన్నంలో అన్నవులా అయిన గారిపోయినా కూడా చర్య తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి పోలీసులు యంత్రాంగారు చెప్తున్నా నేను నిజంగానే బుక్ చేసే పోన్ ఎవరి బుఫోన్ వాళ్ళు వస్తే తప్పకుండా అన్ని వ్యవహారాలు మాట్లాడతాం మరి సీట్కి వచ్చినప్పుడు ఉత్తు వచ్చి కూర్చున్నా కూడా ఏం జరుగుతు తుంగులు ఏం జరుగుతుంది రాష్ట్రం ఏం జరుగుతుందని మాట్లాడతాం ఆ వీడియో వ్యవహారం అంటే